ఈ కథనం ఆంధ్రజ్యోతి విశ్లేషణ, సాక్షి కథనం కాదు, YSR Congress party press conference కూడా అంతకన్నా కాదు. మరి ఆంధ్రజ్యోతి విశ్లేషణ ఇది. ఏమిటి ఆ విశ్లేషణ అంటే, ఆదాయాన్ని చాలా ఎక్కువ చేసి బడ్జెట్లో చూపిస్తున్నారు అని. అంటే ఒక బాధ్యతారాహిత్యము, ఫిజికల్ ఇర్రెస్పాన్సిబిలిటీకి పాల్పడుతున్నారన్నటువంటిది మరి ఈ రిపోర్టు చెబుతున్నటువంటిది. మరి మొదటి 6 నెలలకు గాను వస్తుంది అనుకున్నటువంటి ఆదాయంలో 34% వచ్చింది. అంటే 100 రూపాయలకి గాను 34 రూపాయలు వస్తుంది. మరి ఇంత తక్కువ ఆదాయం ఎందుకు వచ్చింది? లోపం ఎక్కడుంది? లోపం ఎవరిది? ఖర్చులు మాత్రం విపరీతంగా పెరుగుతున్నాయి. రెవెన్యూ లోటు 6 నెలల్లో 140% అంటే రెవెన్యూ లోటు. మరి ఇంత 140% లోటు ఉంటే ఎలా పూడుస్తారు? అప్పులు భారీగా చేస్తున్నారు. మరి ఇదే విశ్లేషణ ప్రకారం అప్పులు 6 నెలల్లో 63,000 కోట్లు చేశారని. మరి సాధారణంగా ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగు అప్పుడైతే అప్పులు ఎక్కువగా చేస్తారు, ఎందుకంటే ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి. మరి దీంతో చూస్తే ఒక్క సంవత్సరానికి గాను 1.5 లక్షల కోట్ల దాకా అప్పు వెళ్తుంది అన్నటువంటిది అనుకుంటున్నటువంటిది.